సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సోమవారంకి సంబంధించి సోమవారంకి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సోమవారం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పేసి మనం అయితే అప్డేట్ అయితే ఉందన్నమాట. ఉత్తరాంధ్రలో ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా ఈస్ట్ గోదావరి వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉమ్మడి జిల్లాలో వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా అనంతపురం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. సో మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా ఉంటుంది. దాంతోపాటు విజయవాడ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మహబూబ్ నగర్ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఉందన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే సోమవారం నాడు ఏపీ తెలంగాణ వెదర్ రిపోర్ట్ ఈ విధంగా అయితే ఉండబోతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే వర్షాలు అయితే గట్టిగా రాబోతున్నాయి. అదేవిధంగా రాయలసీమ. నెక్స్ట్ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మాత్రం ఒక మహబూబ్ నగర్లో తప్ప ఉమ్మడి జిల్లాలో తప్ప మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట సోమవారం నాడు. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీకి సంబంధించి తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్టు. ప్రతిరోజు మన ఛానల్ ద్వారా వెదర్ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి, ఎక్కడ ఎండలు కాయబోతున్నాయి, ఎక్కడ మేఘావృతం ఉండబోతుంది అని కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.